ఇట్లాగే ఈరోజు కూడా మన ఎనాలిసిస్ సేమ్గా రోజు ఎలాగైతే రీచ్ చేస్తామో ఈ రోజు కూడా అలాగే రీచ్ చేసి అలాగే ఎంట్రీలు తీసుకున్నాం. ఈరోజు మన సక్సెస్ ఎన్ని స్టాక్స్ సక్సెస్ అయినాయి అంటే ఆల్మోస్ట్ 5 స్టాక్స్, అంటే నిఫ్టీ ఒకటి, ఒక 4 స్టాకులు అన్నీ సక్సెస్ అయ్యాయి. అవి ఎలా రీచ్ చేసాము, రోజుట్లాగే మెయిన్ లెవెల్ పట్టుకొని రిఫరెన్స్ పట్టుకొని ఆ రిఫరెన్స్ని పట్టుకొని రీచ్ చేసి మనం ఎక్కడికి వెళ్తే చేయాలి, అందరు ఎక్కడి నుంచి చేస్తారు, ఏ లెవెల్ని పెట్టుకొని చేస్తారు, మనం ఏ లెవెల్ని పెట్టుకొని చేస్తాము అనేది ఈ స్టాక్స్లో ఒక్కో దాంట్లో ఎనాలిసిస్ చేసి చూద్దాం. ఫస్ట్ నేను తీసుకుంది ఐసర్ మోటార్. ఐసర్ మోటార్లో ఫస్ట్ మనం అనుకున్నట్టే ఎప్పుడులాగే నా లెవెల్ వచ్చి బ్లూ లెవెల్. బ్లూ లెవెల్ అనేది నా మెయిన్ రెఫరెన్స్ లెవెల్. ఈ రెఫరెన్స్ లెవెల్కి ఈ 2 డేస్, ఈ 2 రోజులు ఏం చేసిందని రీడ్ చేశా. రీడ్ చేసినాక నిన్నటి రోజున నాకు ఎలా వచ్చిందంటే ఓపెన్ అయినాక అందరూ మెయిన్ లెవెల్ నుంచి సెల్ చేయాలనుకుంటారు, కానీ నేను మాత్రం ఎప్పుడు చెప్పినట్టే పైన నాకంటూ ఒక జోన్ ఉంటుంది, ఆ జోన్ కానించి సెల్ కానీ చేస్తా, మెయిన్ లెవెల్ నుంచి ఎప్పుడు చేయను. ఇక్కడ కూడా సేమ్ రోజుట్లాగే ఓపెనింగ్ ఎలా అయింది, నిన్నటి రోజున ఓపెన్ అయ్యి కిందకి లోవర్లో క్రియేట్ చేసి కింద క్లోజింగ్ ఇచ్చింది. ఇది ఓపెన్ కూడా కింద ఇచ్చింది. కింద ఇచ్చిందంటే ఆల్రెడీ ఓపెనింగ్ రికగ్నైజ్ చేసింది. చేసినాక అందరూ మెయిన్ లెవెల్ దగ్గర నుంచి చేయాలనుకుంటారు. మెయిన్ లెవెల్లో చూడండి, మెయిన్ లెవెల్కి అసలు ట్రేడ్ చూపిట్లా, పైకి వెళ్ళిపోయింది, పైనే ఉంది. కానీ నేను మాత్రం ఈ పైన జోన్ పట్టుకొని ఆ జోన్తోనే రీచ్ చేసి అక్కడి నుంచే సెల్ చేయడానికి రెడీ అవుతా. ఇది ప్లస్ నిన్నటి హై, ఈ రెండు జోన్గా క్రియేట్ అయినాక అందరికేమో మెయిన్ లెవెల్ దగ్గర నుంచి సెల్ చేయాలనుకుంటే మెయిన్ లెవెల్ నుంచి సెల్ చేయడానికి కూడా ఆపర్చునిటీ చూపిలా. పైకి పోయినాక ఈ జోన్ దగ్గరికి వెళ్ళినాక నేను రీడ్ చేస్తూ ఉన్నా. రీడ్ చేస్తూ ఉంటే మార్కెట్ మొత్తం మంచిగా బులిష్ అంటే పైకి వెళ్తూ ఉంది, అసలు నాన్ స్టాప్గా వెళ్తూ ఉంది పైకి. కానీ పైకి వెళ్ళేటప్పుడు కూడా మనం సెల్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు మన రెసిస్టెన్స్ని అని అది టచ్ అయినాక ముందు లోవర్లో క్రియేట్ చేసినాక, లోవర్లో క్రియేట్ చేసింది అంటేనే స్ట్రక్చర్ క్రియేట్ చేసింది అంటేనే మన ఎంట్రీ ఉంటుంది. ఎందుకని స్ట్రక్చర్ క్రియేట్ చేయాలని ఎందుకు అంటున్నానంటే మార్కెట్ మంచిగా బులిష్లో ఉంది, అంటే పై పైకి వెళ్ళిపోతుంది, ఎక్కడ ఆగకుండా పైకి వెళ్తూనే ఉంది. కానీ మనకి స్ట్రక్చర్ క్రియేట్ చేసినా కన్ఫర్మ్ ఎక్కడ కన్ఫర్మ్ అయింది, ఈ లెగ్లో ఐసర్ మోటార్ అనేది ఓపెన్ అయింది, పైకి వెళ్ళింది, ఓపెన్ అయింది, పైకి వెళ్ళింది. పైకి వెళ్ళినాక ఓపెన్ అయినాక ఫస్ట్ పైకి వెళ్ళింది, మళ్ళీ రెసిస్టెన్స్ టచ్ అయింది, రెసిస్టెన్స్ టచ్ అయినాక ఒక లో వేసింది, ఈ లోని ఇక్కడ బ్రేక్ చేసింది. ఇక్కడ బ్రేక్ చేసినప్పుడే నాకు కన్ఫర్మ్ ఎంట్రీ, నా ఎంట్రీ అయిపోయింది. ఇక్కడ ఏ క్యాండిల్ అయిపోయింది, ఎప్పుడైతే మళ్ళీ నా రెసిస్టెన్స్ని టచ్ అయ్యి లోవర్లో వేస్తుంటుందో ఇదే నా ఎంట్రీ, ఇదే నా స్టాప్ లాస్, ఇది దీనిపైనే.
దీనిపైన 10 రూపాయల 50 పైసలు స్టాప్ లాస్. ఇక్కడ నుంచి ఎంతవరకు వచ్చింది? ఎంత వచ్చింది మనకి? ఇక్కడ నుంచి మన స్టాప్ లాస్ వచ్చి ఇది ఈ క్యాండిల్ పైన 10 రూపాయల 50 పైసలు. మనకి ఎంత వచ్చింది PROFIT? ఆల్మోస్ట్ 34 రూపీస్ వచ్చింది. 34 రూపీస్ వచ్చిందంటే 1:3.5 సంథింగ్ వచ్చింది. కానీ ఇంకా ఆ ట్రేడ్ అయితే రన్ అవుతుంది, మన ప్రాఫిట్లో రన్ అవుతుంది, మన ఎస్ఎల్ అయితే పోలేదు. మనం మినిమం 1:4 తీసుకొని ఎగ్జిట్ కాం. 1:4 రాలేదా, ఇప్పుడు పోయి మళ్ళీ ఎస్ఎల్ తిన్నా ఇచ్చేస్తాం అది దీంట్లో. నెక్స్ట్ ఇంకోటి వచ్చి జేఎస్డబ్ల్యూ స్టీల్. జేఎస్డబ్ల్యూ స్టీల్ కూడా సేమ్, ఇప్పుడు సేమ్ రీడింగ్. దాంట్లో కూడా ఏదైతే బ్లూ లెవెల్ ఉందో అది నా మెయిన్ రెఫరెన్స్ లెవెల్. ఆ మెయిన్ రెఫరెన్స్ లెవెల్తో రీడ్ చేస్తా. నిన్నటి రోజు ఏం చేసింది, పైన ఓపెన్ అయ్యి కిందకు వచ్చి క్లోజింగ్ ఇచ్చింది. ఈరోజు కిందే ఓపెన్ అయింది. కిందే ఓపెన్ అయిందంటేనే నాకు రికగ్నైజ్ అయింది సేల్ చేయాలని. అందరూ మెయిన్ లెవెల్ దగ్గర నుంచి చేస్తారు, చేయాలనుకుంటారు, కానీ మెయిన్ లెవెల్కి అది ఏంది చూపించదు, చూపించినా ఎస్ఎల్ఏ పోద్ది. ఇప్పుడు నేనేం చేశాను, నా జోన్ ఇది మొత్తం నా జోన్. ఈ జోన్కి పోయినాక మార్కెట్ అనేది బులిష్లో ఆల్రెడీ దాంట్లో ఎలాగైతే రీడ్ చేసింది దీంట్లో కూడా బులిష్లో ఉన్నప్పుడు స్ట్రక్చర్ క్రియేట్ చేసేదాకా చూసా. చూసినప్పుడు నేను ఇక్కడ లో మీద ఎంట్రీ తీసుకున్నా, ఇక్కడ ఎస్ఎల్ పోయింది. ఎక్కడంటే ఇల్లు మీద ఎంట్రీ తీసుకున్నా, ఇలా ఇంత ప్రాఫిట్ వచ్చింది. మళ్ళీ ఎస్ఎల్ పోయింది. ఎస్ఎల్ పోయినాక కూడా మళ్ళీ కిందకు వస్తుంది. అంటే జోన్ హైన్ టచ్ అయినాక, అంటే నేను ఇక్కడ నుంచే ఇన్నిసార్లు రిజెక్ట్ అవుతుంది కదా అని చెప్పి ఈ లోన్ బ్రేక్ చేసేటప్పుడు ఎంట్రీ ఇచ్చా. ఇక్కడ దాకా కొంచెం ప్రాఫిట్ చూపిస్తే 1:1 అలా పైకి పోయింది, ఎస్ఎల్ పోయింది. ఎస్ఎల్ పోయినా మళ్ళీ మనం తీసుకుంటాం. ఇప్పుడు ఆల్రెడీ మనది ఆల్రెడీ మనకు ఆల్రెడీ తెలుసు. ఇక్కడ తినేసినా కూడా మళ్ళీ కిందకు వస్తుందంటే మళ్ళీ ఎంట్రీ తీసుకుంటాం. ఇదే ఎంట్రీ. దీని లోన్ బ్రేక్ చేసినప్పుడు ఎంట్రీ, స్టాప్ లాస్ అనేది ఇక్కడే ఉంటుంది. ఇందాక అనుకున్నట్టు ఏదైతే క్యాండిల్ బ్రేక్ చేసిందో ఆల్రెడీ ఒక ఎస్ఎల్ పోయింది, అది సెకండ్ ఎంట్రీ. సెకండ్ ఎంట్రీ ఎప్పుడు ఇది, దీనిపైన స్టాప్ లాస్, ఈ జోన్ ఉంది కదా, ఈ జోన్ పైన స్టాప్ లాస్ ఎంత వచ్చింది, 3 రూపాయల 30 పైసలు. అంటే మన జోను అప్ప ఒక 10 పైసలు బఫర్ పెడతాం. ఇది ఎంత వచ్చింది రిస్క్ రివార్డు, ఇది 1:4 వచ్చింది. అది 1:3.5 రన్ అయ్యి మనకి ఇంకా రన్ అవుతుంది. 1:4 రాలేదు కాబట్టి ఇంకా ఎగ్జిట్ కాలేదు. దీంట్లో ఏంటంటే ఇక్కడ ఒక కీ, ఇక్కడ ఏంటంటే ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలో కూడా తెలుసు, ఎక్కడికి వచ్చే రియాక్ట్ అయిద్దో కూడా తెలుసు. అదే ఎక్కడంటే ఎల్లో జోన్. ఈ ఎల్లో జోన్ అనేది దానికి మళ్ళీ సపోర్ట్గా పనిచేస్తుంది. చూడండి, పొద్దున కూడా ఇదే సపోర్ట్ తీసుకొని పైకి వెళ్ళింది. మళ్ళీ ఎప్పుడైతే అక్కడికి వస్తుందో ఆడికి వచ్చినప్పుడు సపోర్ట్ తీసుకొని వెళ్ళిద్ది. ఎందుకంటే దీన్ని బ్రేక్ చేసినాక ఫాలో అప్ చేసుకుంటూ వెళ్తే ఓకే, అంతేగాని ఒక క్యాండిల్ బ్రేక్ చేసి మళ్ళీ లోపల దొరుకుతుందంటే ఇక్కడ మన ఎగ్జిట్ ఉంటుంది. దీంట్లో కూడా 1:4 వచ్చింది. Next DR Reddy's, same DR Reddy's కూడా మెయిన్ లెవెల్ ఇది. ఈ మెయిన్ లెవెల్ నిన్న రోజు స్ట్రాంగ్గా ఇచ్చింది, ఏడా స్ట్రాంగ్గా ఇచ్చింది. స్ట్రాంగ్గా ఇచ్చినప్పుడు ఒకటి కిందకు వచ్చేసినా చేస్తాము, రెండు టాప్కు పోయినాక రెసిస్టెన్స్ని చూస్తాం. ఎక్కడ రెసిస్టెన్స్ తగులుతుంది, ఇక్కడ రెసిస్టెన్స్ తగులుతుంది. అందరూ ఏం చేస్తారు, ఈ పైన ఇది ఉంది కదా ఇక్కడ దాకా పోద్దని వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనం వేరే జోన్ తీసుకుంటాం. ఆ జోన్ తీసుకున్నాక ఎంటైర్ ఈ జోన్ని టచ్ అయినాక, టచ్ అయ్యి బ్రేక్ చేసింది కిందకి, కింద బ్రేక్ చేసి మళ్ళీ టాప్కి పోయినాక ఇంకా పైకి వెళ్ళిపోవాలి. ఒకసారి టాప్ బ్రేక్ చేసినాక ఈ కిందకి రాకూడదు, నుంచి సపోర్ట్ తీసుకుని వెళ్ళిపోవాలి. ఈ సపోర్ట్ తీసుకుని వెళ్ళకుండా మళ్ళీ కిందకు వచ్చింది. కిందకు వచ్చినాక మళ్ళీ పైకి పోయినప్పుడు ఇంకా మళ్ళీ కిందకి రాకూడదు. ఎప్పుడు కిందకు వచ్చినాక మళ్ళీ స్వీప్ చేసుకొని కూడా ఇంతవరకు స్వీప్ చేసుకుని కూడా వెళ్తుందంటే ఈ జోన్ బ్రేక్ చేసేటప్పుడు మన ఎంట్రీ ఉంటుంది, దీనిపైన మన స్టాప్ లాస్ ఉంటుంది. దీంట్లో కూడా అంతే, 1:6 ఏమో వచ్చింది దీంట్లో, 1:6, 1:5 ఇది మన ఎంట్రీ. టాప్లో ఎస్ఎల్ 2 రూపాయల 40 పైసలు, మనం 10 పైసలు బఫర్ ఇచ్చి పెడతాము. చూడండి ఇక్కడ దాకా వచ్చింది. ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలో కూడా తెలుసు. ఇది ఇక్కడికి వస్తే రియాక్ట్ అయింది. పొద్దున్న చూడండి అదే సపోర్ట్ తీసుకోపోయింది, మళ్ళీ ఇప్పుడు అక్కడికి వచ్చినప్పుడే రియాక్ట్ అయింది. ఎక్కడ ఎంట్రీ అవ్వాలి, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి కూడా తెలిసిపోద్ది. ఇక్కడ చూడు పొద్దున్న ఓపెన్ అవ్వగానే ఇది సపోర్ట్ తీసుకొని ఈ ఎగ్జిట్ అయ్యేది కూడా ఇక్కడే ఎగ్జిట్ అయిద్దని ఎందుకు చెప్తున్నానంటే ఇది చాలా కొన్ని వేల సార్లు ప్రాక్టీస్ చేస్తే తెలిసింది. ఇప్పుడు దీంట్లో అయినా సరే ఇప్పుడు ఈ క్యాండిల్ ఎందుకు పట్టుకున్నానంటే అది ఎన్నో దాంట్లో ఎన్నో చార్ట్స్లో ప్రాక్టీస్ చేస్తేనే వచ్చింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఇదే సపోర్ట్, ఇక్కడికి వచ్చినప్పుడు ఇదే సపోర్ట్ తీసుకుని ఎందుకు పైకి వెళ్ళాలి? ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళింది అనుకుందాం, ఈ క్యాండిలే ఎందుకు పనిచేయాలి? ఇప్పుడు మనం అనుకున్నట్టు ఇప్పుడు ఈ క్యాండిల్ ఎందుకు పట్టుకున్నాను, ఈ క్యాండిల్ పొద్దున్న ఎందుకు పనిచేయాలి? ఇక్కడ నుంచి సేల్ జరిగితే దీన్నే ఎందుకు రెస్పెక్ట్ చేయాలి? ఎందుకంటే ఇక్కడికి వస్తేనే మళ్ళీ యాక్టివేట్ అవుతాడు, ఎవడైతే బయట ఉన్నాడో వాడు యాక్టివేట్ అవుతాడు. లేదు బ్రేక్ చేసుకుంటే ఫాలో అప్ చేసుకుంటూ పోతుంటే నేను కూడా వెయిట్ చేస్తూ గమ్ముగా కూర్చుంటా, అంతేగాని ఇక్కడికి వచ్చి రియాక్ట్ అవుతానంటే నా ఎగ్జిట్ ఉంటుంది. సేమ్ దీంట్లో అయినా అలాగే చెప్తాను, జేఎస్డబ్ల్యూ స్టీల్లో అయినా అలాగే ఎగ్జిట్ అదే చెప్తాను. ఎందుకు ఈ క్యాండిల్ కొట్టున్నానంటే ఈ క్యాండిల్ ఎన్నో వేల సార్లు ఎన్నో సార్లు ప్రాక్టీస్ చేస్తే ఈ క్యాండిల్ పనిచేస్తుందని తెలిసింది. నెక్స్ట్ ఇది ఐసర్ మోటార్లో నాకు ఇంకా నా 1:4 రావాలా, ఫుల్ఫిల్ అవ్వాలా, అందుకని చెప్పి ఎస్ఎల్ ఇయటానికి కూడా ఫేవరే ఇచ్చేస్తా ఎస్ఎల్ 1:4 రాకపోతే. నెక్స్ట్ ఇండియా కూడా సేమ్ నా లెవెల్ ఏడ ఉంది, ఇది నా మెయిన్ లెవెల్, బ్లూ లెవెల్ అనేది నా మెయిన్ లెవెల్. నిన్న రోజు వీక్గా క్లోజింగ్ ఇచ్చింది, ఈరోజు వీక్గానే ఓపెన్ ఇచ్చింది. అందరూ ఎక్కడి నుంచి సేల్ చేయాలంటారు, ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి, ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి సేల్ చేయాలనుకుంటారు. కానీ నేను ఆ మెయిన్ లెవెల్ నుంచి సేల్ చేయాలని అందరూ అనుకుంటారు. కానీ నేను ఎప్పుడైతే నా జోన్ టచ్ అయ్యి నాకు ఇప్పుడు అందరు మెయిన్ లెవెల్, ఈ మెయిన్ లెవెల్ ఉంది, దీన్ని ఎక్కడైనా రెస్పెక్ట్ చేయి, పైకి పోయింది మళ్ళీ దాన్ని సపోర్ట్ తీసుకున్నది అందరూ అనుకుంటారు. కానీ పైన జోన్ని టచ్ అయినాక ఇలాంటి రియాక్షన్ వస్తుందంటేనే ఎంట్రీ తీసేసుకుంటాం. ఎప్పుడైతే పైకి పోయి ఆ జోన్ లోపల క్లోజింగ్ ఇచ్చి మనం టాప్కి వెళ్ళాలని చూస్తూ ఉన్నాం, టాప్కి వెళ్ళాలని చూస్తూ ఉన్నప్పుడు టాప్కి టచ్ అయిద్దా లేదనేది మనం రీడ్ చేస్తూ ఉంటాం. ఇక్కడ ఈ క్యాండిల్ ఏర్పడినాక వాల్యూమ్ పడింది, వాల్యూమ్ పడ్డాక మళ్ళీ ఇక్కడ ఇక్కడే ఇక్కడిక్కడే లోవర్లో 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 క్రియేట్ చేస్తుంది. ఇన్నిసార్లు ఎందుకు క్రియేట్ చేస్తుంది? వెళ్ళాలనుకుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎడదాకా ఇంత ఫోర్స్తో వచ్చింది, ఎడదాకా వెళ్ళిపోవచ్చు కదా పైకి. ఎడకొచ్చి ఎప్పుడైతే మళ్ళీ ఎప్పుడైతే చిన్న చిన్న క్యాండిల్ వేస్తుంటుందో అప్పుడు ఫుల్ఫిల్ అయిపోద్ది మనకి. ఎస్ఎల్ కూడా చాలా తక్కువ దొరికిద్ది, ఎంట్రీ కూడా సాలిడ్గా దొరికిద్ది. ఇప్పుడు దీంట్లో కూడా ఎంట్రీ ఎప్పుడైతే లోవర్లో క్రియేట్ చేసిందో ఇంకా అక్కడ దాకా పోద్దా, ఇంకా ఎక్కడ దాకా ఏడ దాకా వెళ్ళొచ్చు, ఏడ దాకా వెళ్ళొచ్చు, ఏ క్యాండిల్ ఎక్కడ దాకా వెళ్ళొచ్చు. నా ఎంట్రీ ఎక్కడ ఉంటుంది అంటే కన్ఫర్మ్ అయిపోయినాక ఇదే, ఇదొక రెసిస్టెన్స్, ఇదొక రెసిస్టెన్స్, ఈ రెండు జోన్. నాకు జోన్ అయినప్పుడు ఎప్పుడైతే ఇక్కడికి వెళ్ళిద్దో ఇదే ఎంట్రీ. టాప్ క్యాండిల్ కూడా ఇదే. నేను బ్రేకింగ్ సైడ్ క్యాండిల్ ఎప్పుడు బ్రేకింగ్ సైడ్ క్యాండిల్లో తీసుకుంటా. ఆ లో కా నుంచి ఎంట్రీ చేయడానికి ట్రై చేస్తా. బ్రేకింగ్ సైడ్ క్యాండిల్ హైలోనే స్టాప్ లాస్ పెడతా, అంటే 10 పైసలు బఫర్ ఇచ్చి పెడతా. ఎంత అయితే వచ్చిద్దో అంతకు ఒక 10 అంటే 2 రూపాయల 80 70 పైసలు వచ్చింది, నేను 80 పైసలు పెడతా. 80 పైసలు పెట్టినప్పుడు 1:4 వస్తే ఎగ్జిట్ అవుతా. ఇది ఆల్రెడీ అంతే ఆల్మోస్ట్ రన్ అవుతుంది. ఇంకా అంటే 1:4 దాకా వచ్చి రన్ అవుతా ఉంది. దీంట్లో కూడా ఇంకా ఎగ్జిట్ కాలేదు మనం. అది దీంట్లో ఈ మూడు స్టాక్లో సేమ్ రీడింగ్ సేమ్ అలాగే జేఎస్డబ్ల్యూ స్టీల్ అయినా ఒకటేలాగా రీడ్ చేశా. చూడండి ఏ నుంచి రాగా ఎంత బంప్ ఎందుకు కావాలి, ఇక్కడ నుంచి ఎందుకు బంప్ అవుతుంది ఇది. ఇంకా లేదా ఈ బ్లూ లెవెల్ లేదా ఈ బ్లూ లెవెల్ నుంచి అయినా వెళ్ళాలిగా, ఏడకి వచ్చినాక ఎందుకు రియాక్ట్ అవుతుంది? అదే ఆ క్యాండిల్ ఎందుకు పనిచేస్తుంది, ఏం పనిచేస్తుంది అంటే కొన్ని వేల సార్లు ప్రాక్టీస్ చేస్తే, కొన్ని చార్ట్స్ ఎన్నో చార్ట్స్ చూస్తే దాంట్లో, అందుకని ఈ క్యాండిల్ పట్టుకున్నా, ఇక్కడ నుంచే రియాక్ట్ అయింది. ఈ కానీ నెస్లే ఇండియా కానీ, నెస్లే ఇండియా కూడా ఆల్రెడీ వచ్చేసింది. సేమ్ మళ్ళీ ఐసర్ మోటారు ఓకే, అది కూడా రన్ అవుతుంది. ఇది కూడా చూడు సేమ్ ఇదే క్యాండిల్ పట్టుకున్నాం, ఏ నుంచి రియాక్ట్ అవ్వాలి. నాకు 1:4 రాలేదు కాబట్టి ఇంకా వెయిట్ చేస్తున్నా. ఆ ఏదైతే క్యాండిల్ ఉందో ఆ క్యాండిల్ పట్టుకున్నాక ఎగ్జిట్ అవ్వాలి. కాకపోతే ఇక్కడ నుంచి బయర్ స్టార్ట్ అయ్యాడు కాబట్టి మేబీ ఇక్కడ దాకా వచ్చిద్దని వెయిట్ చేస్తా ఉన్నాను నేను. దాంట్లో ఇది నెక్స్ట్ నిఫ్టీని కూడా సేల్ చేసాం. నిఫ్టీని ఎలా సేల్ చేసామంటే నాకు స్ట్రాంగ్ అందరూ ఇక్కడ బ్రేకింగ్ సైడ్ క్యాండిల్ లెవెల్ ఉంది అని చెప్పి రెడ్ క్యాండిల్ రెడ్ లెవెల్ని పట్టుకుంటారు. ఇది మెయిన్ లెవెల్. దీంట్లో కూడా సేల్ చేసిన ఈరోజు. సేల్ చేస్తే అంటే పీఈని బై చేసాం. ఈ మెయిన్ లెవెల్ ఉంది కదా, అందరు ఈ మెయిన్ లెవెల్ని పట్టుకొని చేయాలనుకుంటారు. మనదేంది దీంట్లో అయినా సరే నిఫ్టీలో అయినా ఒకటే, స్టాక్స్లో అయినా ఒకటే, సెక్టర్లో అయినా ఒకటే, వెయిట్లో అయినా ఒకటే రీడింగ్. మెయిన్ లెవెల్ పట్టుకొని ఆ మెయిన్ లెవెల్కి ఈ జోన్స్ అనేవి అక్కడ ఉండే వాటిలోనే తీసుకుంటాం. ఆడైతే క్రియేట్ అయ్యి ఉంటాయి కదా, ఆ క్యాండిల్స్నే పట్టుకొని రీడ్ చేస్తాం, వాటితోనే చేస్తాం. చూడు ఏవో ఈ మెయిన్ ఈ రెడ్ లెవెల్ అందరూ రెడ్ లెవెల్ పట్టుకునే చేస్తారు. సెల్ కానీ బై కానీ ఆ లెవెల్ దగ్గర నుంచి చేయాలని వెయిట్ చేస్తారు. ఎక్కడైనా చూడు ఎంట్రీ చూపించిందా, ఎంట్రీ చూపించింది అసలు పైకి పోతుంది కిందకి పోతుంది, పైకి పోతుంది కిందకి పోతుంది. ఎప్పుడైతే నేను అనుకున్నట్టు దీంట్లో చూడు ఇది టచ్ కాల కిందకు వచ్చేసింది, ఇదే టచ్ అయింది. మళ్ళీ చూడు మళ్ళీ పైకి పోయి టాప్కి పోయినాక నా ఎంట్రీ. టాప్కి పోయిందంటే ఇంక వెళ్ళిపోవాలి, పోతే అక్కడ వెళ్ళిపోద్ది అసలు. ఇంత తతంగం చేసినాక ఇన్ని క్యాండిల్ క్రియేట్ అయినాక మళ్ళీ పైకి పోయి కూడా మళ్ళీ కిందకు వచ్చి జోన్లోకి వచ్చి బ్రేక్ చేస్తుంది అంటేనే ఇదే మన ఎంట్రీ. ఇక్కడే ఉంటుంది మన ఎంట్రీ. ఇది ఆప్షన్, ఈ ఆప్షన్లో సేల్ చేస్తాం. ఇది 30 పాయింట్స్ ఎస్ఎల్ పెట్టుకుంటాం, 30 పాయింట్స్ ఎస్ఎల్ పెట్టుకొని సేల్ చేస్తాం. మళ్ళీ చూడు ఇక్కడ ఈ క్యాండిల్ ఎందుకు గీసాను, ఎందుకంటే ఈ క్యాండిలే ఇక్కడికి వచ్చినాక ఇక్కడ నుంచే బంప్ అవ్వాలి. ఇది ఈ బంపింగ్ అనేది ఇక్కడ నుంచే వచ్చింది, ఎందుకంటే అది ఆ క్యాండిల్ అనేది అలా పట్టుకుంటాం. అంటే ఎక్కువ సార్లు ఎన్నో జాంట్లు ప్రాక్టీస్ చేశాను కాబట్టి ఈ క్యాండిల్ అనేది పనిచేస్తుంది అని చెప్పి గీసుకున్నాం. చూడు అక్కడికి వచ్చినాకే ఏడా బంప్ అవుతుంది, అక్కడికి వచ్చినాకే జేఎస్డబ్ల్యూ స్టీల్ అయినా బంప్ అవుతుంది. ఇంక చూస్తే డిఆర్ రెడ్డిస్లో అయినా అక్కడ నుంచే బంప్ అయింది. ఏ స్టాక్లో అయినా ఎక్కడి నుంచి అయినా సరే మనం చేసామంటే ఆ లెవెల్కి అనేది అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. అది ఈరోజు చెప్పాలి. ఈరోజు మొత్తం ఎంత వచ్చింది దీంట్లో డిఆర్ రెడ్డిస్లో 1:5, ఐసర్ మోటార్లో 3.5 వచ్చి అక్కడే ఉంది. నెస్లే ఇండియా వచ్చి 1:4 ఆల్మోస్ట్. జేఎస్డబ్ల్యూ స్టీల్లో అంతే 1:4 వచ్చింది. దీంట్లో కూడా నిఫ్టీలో 30 పాయింట్స్ పెడితే చూడండి ఇక్కడ మనది ఎస్ఎల్ 30 పాయింట్స్ అంటే ఆప్షన్లో వేరుగా ఉంటుంది. అది పీఈని బై చేస్తాం. అది ఈ నాలుగుట్లో ఈరోజు మనం సెల్ చేసాం. ఈరోజు మనం ప్రాఫిట్లో ఉన్నాం. ఎంత ఆల్మోస్ట్ 1:20 దాకా ప్రాఫిట్లో ఉన్నాం. అది మనం ఎప్పుడైనా ఏదైనా సరే ఎలాగైనా సరే ఏ స్టాక్నైనా సరే ఒకేలాగా రీచ్ చేస్తాం. అది మెయిన్ లెవెల్ అనేది ఒకటి ఉంటుంది. ఆ మెయిన్ లెవెల్కి technical analysis, fundamental analysis, opening, closing పెట్టుకొని ఆ మెయిన్ లెవెల్తో రీచ్ చేసి మనకంటూ ఒక జోన్ తీసుకొచ్చుకుంటాం. ఆ జోన్ అనేది అందరు మెయిన్ లెవెల్ దగ్గర నుంచి వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ మనం ఆ జోన్ టచ్ అయినాక బై సెల్ కానీ బై కానీ చేస్తాం. కింద నుంచి అయితే బై చేస్తాం, పై నుంచి అయినా బై, ఎలాగైనా సరే ముందు ఆ జోన్ టచ్ అయినాకే మన ఎంట్రీ అనేది ఉంటుంది. మన డెసిషన్ అనేది ఆ జోన్ టచ్ అయినాక తీసుకుంటాం. ఈ మెయిన్ లెవెల్ నుంచి 1:20ని మేము తీసుకొని కూడా తీసుకోం. ఎప్పుడైతే ఆ జోన్ టచ్ అవుతుందో దాన్ని ఇన్వాలిడ్ చేస్తుందో అప్పుడే తీసుకుంటాం. ఎందుకంటే దాన్ని టచ్ అయ్యి పడిపోతుంది 1:20 ఇచ్చినా ఎందుకు వద్దు అంటే ఎక్కువ సార్లు ఎస్ఎల్ పోయే అవకాశం ఉంది. ఎందుకంటే చాలాసార్లు ఎన్నోసార్లు బ్యాక్ టెస్ట్ చేసి ఎన్నో చార్ట్స్లు బ్యాక్ టెస్ట్ చేస్తే ఈ మెయిన్ లెవెల్ అనేది ఎక్కువ సార్లు పనిచేయదు. పనిచేసిన రోజు మాత్రం 1:20 ఇస్తుంది. అది ఎవరికి ఇస్తుంది? రిటైలర్కి ఇస్తుంది 1:20 అనేది ఆ ఒక్క రోజు. ఇంకా ఎప్పుడు అని సేల్ చేసినా నువ్వు 10 సార్లు చేసి 10లో 8 సార్లు ఫెయిల్ అయిపోతావు, 2 సార్లు నువ్వు సక్సెస్ అవుతావు. అందుకనే ఎప్పుడైనా సరే ఈ జోన్ పట్టుకునే చేస్తాం. ఇది ఈరోజు నా ఎనాలిసిస్.